వర్ల విశ్వనాథ్ నాలుగో వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని వర్ల విశ్వనాథ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా చారిటబుల్ ట్రస్ట్ ఫౌండర్ వర్ల పెద్దకొండయ్య కలువాయిలోని సీతారాంపల్లి రోడ్డులో నిర్మిస్తున్న అంకమ్మ తల్లి ఆలయానికి 10,000, అనంతసాగరం మండలం పడమటి ఖమ్మంపాడు ఎస్సీ కాలనీలో ఏర్పాటు చేస్తున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నిర్మాణానికి 5,000 రూపాయలు విరాళంగా అందించారు. పెద్దకొండయ్య మాట్లాడుతూ ఒక ఎకరం మాగాని కొని అంకమ్మ తల్లి దేవస్థానానికి విరాళంగా ఇస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో వర్ల విశ్వనాథ్ కుటుంబ సభ్యులు, ట్రస్టు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చేసిన నా స్నేహితులు, కలువాయి గ్రామ ప్రజలు, వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు, శ్రేయాభిలాషులు, మీడియా మిత్రులకు అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నా కుమారుడు వర్ల విశ్వనాథ్ గారి నాలుగవ వర్ధంతి. ఈ వర్ధంతి సందర్భంగా నేను ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నేను మునుపటి వలె ప్రతి సంవత్సరము వర్ధంతి నాడు కానీ జయంతి నాడు కానీ నేను కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించాను. ఈ అన్నదాన కార్యక్రమంలో భాగంగా కలువాయి ప్రజలు, నా స్నేహితులు అందరూ వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మమ్మల్ని ఆశీర్వదించి మా బిడ్డ ఆత్మశాంతి చేకూరాలని కోరుకున్నారు. ఈ వర్ధంతి కార్యక్రమంగా కలువాయి రామన్నగారిపల్లి రోడ్లో నిర్మించబడుతున్న అంకమ్మ దేవాలయానికి మా బిడ్డ పేరున 10,000 రూపాయలు విరాళంగా ప్రకటిస్తున్నాను. అంతేకాకుండా అనంతసాగర్ మండలం పరమటి ఖమ్మంపాడు గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించుకుంటూ నిర్మించేవారు వచ్చి నన్ను విగ్రహానికి మాకు వంతు సహాయం చేయమన్నారు. వారికి ఆ విగ్రహానికి నిర్మాణానికి కాను నా వంతు సాయంగా మా బిడ్డ పేరున ఈరోజు 5,116 వారికి నేను ఇవ్వదలిచాను. ఇక్కడికి వచ్చిన అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా మా బిడ్డ పేరున నిర్మించిన ఏర్పాటు చేయబడిన వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఇక ముందు ముందు కూడా చేస్తూనే ఉంటాను. ఇంకా ఆలోచనలు ఉన్నాయి. దాన్ని కార్యాచరణ రూపం దాల్చిన తర్వాత మీడియా మిత్రుల సహాయంతో అన్నింటినీ వివరిస్తాను. ఇకపోతే నా స్నేహితులు నాకు సహకరించిన నా యొక్క స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, ట్రస్ట్ సభ్యులు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
రోడ్లో ఉన్న అంకమ్మ దేవాలయాన్ని రత్నయ్య అని ఈయన సహృదయంతో నిర్మాణానికి ముందుకొచ్చారు. ముందుకొచ్చి నాలాంటి వారిని ఎంతోమందిని కలిసి వారి దగ్గర విరాళాలు సేకరించి గుడి నిర్మాణం చేస్తున్నారు. ఆయన ఇంకొక ప్రతిపాదన మా సంస్థ ముందుకు తీసుకొచ్చాడు. ఎవరో ఒకరు మీలాంటి వారి ద్వారా ఇస్తారు, గుడి నిర్మాణం అవుద్ది, తదుపరి ధూపదీపాలు నిత్యము జరగాలంటే ఏం చెయ్యాలా అన్న ఆలోచన తీసుకొచ్చారు. దానికి శాశ్వత పరిష్కారంగా ఏదైనా అవకాశం ఉంటే చేయమని నన్ను కోరారు. కానీ అది ఆలోచనలో ఉంది. ఆ అంకమ్మ దేవాలయానికి ఒక ఎకరం మాగాణి కొని అంకమ్మ దేవాలయానికి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను, ఇవ్వాలన్న కోరికతో ఉన్నాను. తదుపరి ఒక ఎకరం మాగాణి భూమిని అంకమ్మ దేవాలయానికి కొనివ్వడం జరుగుతుంది ఈ వర్ల విశ్వనాథ్ మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ సంస్థ. ఈ విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నానని, వీరు ఆ ఎకరం భూమిని అంకమ్మ దేవాలయానికి నిత్యం ధూపదీప నైవేద్యాల కైంకర్యాలకి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.